నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియ భగవత్ బంధువులారా, పవిత్రమైనటువంటి ధనుర్మాసంలో అప్పుడే మనం 15వ రోజులోకి ప్రవేశించాం. అంటే సగం వ్రతం అయిపోయింది అన్నమాట. ఇది వస్తుంది వస్తుంది అని ఎదురు చూసినంత కాలం ఉండదు. వచ్చేటప్పటికి పరుగులు పెట్టేయడమే. ఈ కార్యక్రమాలన్నీ కూడా ధనుర్మాస వ్రతంలో మన చేత పరుగులు పెట్టించేస్తూ ఉంటాయి. ఎన్ని దివ్యార్థాలను మనకి వర్షించేటువంటి tiruppavai దివ్య ప్రబంధం ఆండాళ్ తల్లి అనుగ్రహించినది. మనం రోజుకొక పాసురంగా ఇంట్లో ఆరాధనాది విషయాల్లోనూ చేసుకుంటున్నాం. శ్రవణంలో కూడా రోజు ఒక్కొక్క పాసురాన్ని తెలుసుకుంటూ వెళుతున్నాం. ఈనాటి పాసురం 15వ పాసురం. దీన్ని చాలా విలక్షణమైనటువంటి పాసురం. 30 పాసురాల్లో కూడా ఒక ప్రత్యేకత సంతరించుకున్నటువంటి పాసురం. ఏమిటండి ఆ గొప్పతనము అంటే, ఇద్దరు మాట్లాడుకుంటున్నట్లుగా కనిపించే సంభాషణాత్మకమైనటువంటి పాసురంగా దీన్ని చెప్తారు. ఇలా రెండో పాసురం మనకి కనపడదనమాట. ఇవాళతోటి గోపికలను నిద్రలేపడము అనేటువంటి అంశం అయిపోతుంది అని మనకి ఆచార్య పరంపరలో రోజు మనం ఆచార్యులను తలుచుకోవడంలో శ్రీమతే శటగోపాయ నమః అని నమ్మాళ్వార్లకి ఇవాళ మనం దాసోహం పెడతాం. ఇవాళ సామవేద సారమైనటువంటి తిరువాయిమొజి అనేటువంటి దివ్య ప్రబంధాన్ని లోకానికి అందించినటువంటి ఆ వకుళాభరణుల యొక్క పాదపద్మాలకి మనం దాసోహం పెట్టుకుంటూ, ఇందులో ఇవాళ పాసురంలో ఇద్దరు మాట్లాడుకుంటున్నట్లుగా, ఇద్దరు అంటే లోపల పడుకున్నటువంటి గోపిక, బయట ఉన్నటువంటి గోపిక బృందం, వీరిద్దరి మధ్య సాగే సంభాషణాత్మకంగా సాగుతుంది పాసురం. ఒకసారి అనుసంధానం చేసుకుందాం.